ఇబ్బంది ఊరికే ఒక ఆడిషన్ అంతా అయిపోయింది ఓకే అంటారు తర్వాత వాళ్ళ పిఏలు వాళ్ళు వాట్సాప్ కాల్ నార్మల్ కాల్ చేయరు వాట్సప్ కాల్ చేసి ఇలా ఇలా కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీకు ఓకే అయితే చెప్పండి లేదండి నేను అలా చేయను చిన్న రోల్ అయినా పర్లేదు డబ్బులు తక్కువ ఇచ్చిన పర్లేదు కమిట్మెంట్తో అయితే నేను చేయనండి అని చెప్పేసి బ్లాక్ బ్లాక్ ఓ జరిగే ఉంటాయి అవుతాయి అంట సిరీస్లోనే యూట్యూబ్ లేదు యూట్యూబ్ అంటే నాదే కదా ఇప్పుడు నా యూట్యూబ్ నాది నేను హ్యాండిల్ చేసాను నేనే ఆర్టిస్ట్ ని తీసుకునేదాన్ని స్టార్టింగ్లో యూట్యూబ్ స్టార్టింగ్లో అలా ఏం లేదు అప్పట్లో యూట్యూబ్ ఒక అమ్మాయి దొరకడమే చాలా గగనం ఇప్పుడు ఆ అప్పట్లో అసలు ఆర్టిస్ట్ లేరు యూట్యూబ్ కి ఎస్పెషల్లీ సో అలాంటప్పుడు దొరికిందే ప్రసాదం ఎవరు ఎవరు కొంచెం ఓకే ఈ క్యారెక్టర్ చేయగలరు అనిపిస్తే వాళ్ళని తీసేసుకుని పెట్టేసుకునే వాళ్ళు ఇన్ హౌస్ తీసేసుకునేవాళ్ళు ఇప్పుడు ఫ్రీలాన్సింగ్ అంతా అందరూ బిజీగా ఉన్నారు కాబట్టి ఫ్రీలాన్సింగ్ త్రూ చేసుకుంటున్నారు